హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితికి కంపల్సరీగా చేసుకునే బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళు, బెల్లంతో చేసిన కుడుములు. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి బియ్యం రవ్వతో చేసే ఉండ్రాళ్ళు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అది వేడెక్కనివ్వాలి. ఇప్పుడు రవ్వ చూపిస్తా చూడండి. ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకున్నాను. ఇదైతే మార్కెట్లో కొన్నదే. చూసారు ఎంత లావు ఉంది కదా, దాన్ని బట్టి వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం రవ్వకి ఐదు కప్పుల వాటర్ పోస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం రవ్వ చిన్నదిగా ఉందనుకోండి, మూడున్నర నుంచి నాలుగు కప్పుల వాటర్ అయితే పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు శుభ్రంగా కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అది కూడా వేసాను. దీంట్లోనే వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తెరలనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు తెరలితే సరిపోతుందన్నమాట. అంటే పచ్చెనపప్పు ఉడకాలి. ఇదిగోండి ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో బియ్యం రవ్వ వేసేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడే దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకొని, అంటే ఒక పది నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి ఈ విధంగా కలియబెట్టుకోండి. కలియబెట్టుకొని మళ్ళీ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం ప్రాసెస్ అయితే పది నిమిషాలు అయిపోతుంది. అంటే ఇది ఉడకడము, రవ్వ ఉడకడము. చూసారా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇలా దగ్గర పడింది కదా, ఒకసారి దీన్ని ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా మిక్స్ చేసేసుకొని చూసారా ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలన్నమాట. ఆ వేడి కొంచెం మనకి దగ్గర పడుతుంది. ఈలోపు కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి వాటికి కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఈజీగా అయిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు పొడి బియ్య పిండికి మూడు కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇవి పోసి తెరలనివ్వాలి. దీంట్లోనే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తెరలనివ్వాలి. తెరులుతూ ఉంటుంది కదా, ఈలోపు మనము ఈ పిండిని ఒకసారి మూత తీసేసి చల్లారిపోతుంది కదా, ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇరవై అయితే కరెక్ట్గా వచ్చాయన్నమాట. మీరు అది చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి, సరిపోతుంది. గోండి మీకు ఎన్ని వస్తే అన్నీ ఈ విధంగా తయారు చేసేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. బెల్లం కుడుములది చూసారా, పచ్చెనపప్పు ఇలాంటి ఉడికింది కదా, ఇదిగోండి తెల్లింది కదా. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు బెల్లం తురుము వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కరగనివ్వాలి. పాకం అయితే రావక్కర్లేదండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, వన్ టేబుల్ స్పూను యాలకుల పొడి కూడా వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసి తెరలనివ్వాలి. ఇలా తెరలింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కొంచెంగా ఈ పిండి వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి, ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు, ఈ విధంగా మిక్స్ అయిపోయింది కదా. ఆ కొంచెం పిండి కూడా అది కూడా కలిసేట్టుగా ఈ విధంగా కలిపేసుకోండి మొత్తాన్ని. ఇలా కలిపేసుకొని దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దాని మీద నెయ్యి వేసేసి పక్కన పెట్టేసేయండి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇట్లా ఉండలు చేసుకున్నాను. చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉంది, అందుకని చేయి కాలుతుందనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇదిగోండి ఈ సైజులో నేనైతే ఉండలు చేశాను. ఇవైతే ఒక పది వరకు వచ్చినాయి. ఇదిగోండి, వీటిని ముట్టిలాగా కూడా తయారు చేసుకోవచ్చు. అంటే ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారంలో మనం చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా అనేస్తే మన వేళ్ళు అచ్చు పడాలన్నమాట. చేతి వేళ్ళు అచ్చు దాని మీద పడాలి. ఇదిగోండి, అన్ని ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేనైతే ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ కుక్కర్లో ప్లేట్లకి నెయ్యి అయితే అప్లై చేశాను. మీ దగ్గర స్టీమ్ చేసుకునేది ఉంటే దాంట్లో చేసుకోండి. ఇట్లా ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, రవ్వ ఉండ్రాళ్ళు, అవి పెట్టేశాను. ఇంకో ప్లేట్లో కూడా అలాగే పెట్టేసి మనం ఇడ్లీ ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకో ప్లేట్లో నెయ్యి అప్లై చేసేసి బెల్లం కుడుములు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసుకుందాము. రెండు రెండైనా పెట్టుకోవచ్చు. నేనైతే ప్లేట్లు ఎక్కువే ఉన్నాయి కాబట్టి, కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఒక్కొక్క ప్లేట్లో అలా పెడుతున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నట్టయితే ఒక ప్లేట్లో మూడు నాలుగు వరకు పెట్టుకోవచ్చు. అదిగోండి, అది కూడా ఇలా పెట్టేసేద్దాము. అన్నింటిని ఆ విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి ఇది పెట్టేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఎలా ఉడికినాయో. ఇదిగోండి ఇలా వచ్చాయి కదా. వీటిని ఈ బౌల్లో వేసేసుకుందాము. ఇదిగోండి, బెల్లంతో చేసిన కుడుములు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఉండ్రాళ్ళు కూడా చూసారా, ఉండ్రాళ్ళు కూడా ఈ విధంగా బాగా ఉడికినాయి అనమాట. వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.